దూర ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. దైవాధ్యాత్మిక సంబంధమైన అంశాల రీత్యా ఆకర్షణ కలిగి ఉంటారు. పెద్దవాళ్ల పరిచయాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. ఒకానొక పరిచయం ఉన్నటువంటి వ్యక్తి ద్వారా వచ్చిన సంబంధాన్ని కుదుర్చుకోవాలన్న విధంగా మీరు ఆలోచనలు చేస్తారు. కుటుంబ సభ్యులను కూడా సంప్రదించి మంచి నిర్ణయం తీసుకోగలుగుతారు. మన పిల్లలు ఈడు వాళ్ళందరికీ పెళ్లిళ్ళు జరిగిపోతున్నాయి. మన పిల్లలు మాత్రం పెళ్లి చేసుకోమని కొంతకాలము, చేసుకుంటామన్న తర్వాత సంబంధాలు కుదరక మరికొంతకాలము, ఈ విధంగానే వృధాగా గడిచిపోతోంది. మనం మన బాధ్యతలను నిర్వహించలేమా? మనం నెరవేర్చుకోగలుగుతామా లేదా? ఈ జన్మలో ఈ కార్యక్రమాలు మనం చేయగలుగుతామా లేదా అన్న రకమైనటువంటి తద్భావన భాగోద్వేగాలకు గురయ్యే అవకాశం ఉంటుంది. కానీ దైవానుగ్రహంతో ఆ కార్యక్రమాలను జరిపించుకునే విధంగా మంచి మార్పులు, శుభశకునాలను మీరు చూడగలుగుతారు. కొత్త వాహనాన్ని కొనుగోలు చేయాలన్న ఆలోచనలు ఏర్పడతాయి. ఆ దిశలో ఆలోచనలు, ప్రయత్నాలు ముమ్మరం చేస్తారు. ఈ వారం స్త్రీలకు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. కొత్త పెట్టుబడులతో వ్యాపారాన్ని గట్టెక్కించుకోగలుగుతారు. వాణిజ్యపరమైనటువంటి అంశాలు మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. ప్రమోషన్లు, అడ్వర్టైజ్మెంట్లు, ఇతర ఇతర అంశాలలో అవగాహన పెంచుకొని వ్యాపార అభివృద్ధి కోసం తీసుకునే నిర్ణయాలు సర్వదా శ్రేయస్కరంగా మారుతాయి. కొన్ని అంశాలలో అంతా బాగానే ఉంటుంది. మీ దాకా కొంతమంది వచ్చేటప్పటికి వాళ్ళ ఆలోచన, ప్రవర్తన, కొన్ని ఆచారాలను కూడా మార్చేసి వ్యతిరేకంగా చెప్పడము, అవి మీరు చేయడం వలన మీకు మీ కుటుంబానికి నష్టం వాటిల్లుతుందని, కష్టాలు ఏర్పడతాయని కాస్తంత అత్యంత సన్నిహితులైన వాళ్ళ దగ్గర భాగోద్వేగాలకు గురవుతారు. జీవిత భాగస్వామికి తెలియజేసి తగినటువంటి జాగ్రత్తలను తీసుకోగలుగుతారు. ఈ వారం మిథున రాశి వారికి కలిసొచ్చే రంగు గంధం, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు అంగారక స్తోత్రాన్ని పఠించండి. ప్రత్యేకంగా సంతాన సంబంధమైన సమస్యలు ఉన్నవారు గర్భరక్షాంబికాదేవి స్తోత్రాన్ని ప్రతిరోజు వినండి. తద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఆర్థిక పురోగతి కోసం లక్ష్మీ కుబేర హోమాన్ని జరిపించండి.